బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లో అప్డేట్ ఏమిటంటే, దాదాపుగా టాప్ ఓటింగ్లో ఇప్పటికీ కళ్యాణ్ పాడాల దుమ్ము లేపుతున్నాడు భయ్యా. ఈయన్ని ఆర్మీ నుంచి తీసేశారంట. 90 రోజుల తర్వాత ఎవరైనా సరే ఆర్మీలో ఉంటే అక్కడ ఆర్మీ పర్సన్ కాదని చెప్పి డిబేట్ నడుస్తుంది బయట. సో ఏదేమైనప్పటికీ ఆర్మీ అని గుర్తుపడింది. ఇప్పుడు బిగ్ బాస్లో సెలబ్రిటీ అయిపోతున్నాడు. ఓటింగ్ మాత్రం ఊచకోత వేరే లెవెల్. ఇంకా తనుజ గారు ఆమె ఓటింగ్ బ్యాంకింగ్ చూస్తుంటే మైండ్ పోతుంది. ఇంతవరకు బిగ్ బాస్ సీజన్ 9 చరిత్రలో ఎక్కడ చూసినా కూడా బాయ్స్కి వచ్చిన ఓటింగ్ చూస్తుంటే వేరే లెవెల్ ఉంటాయి. బట్ కానీ for the first time lady కింగ్గా అనిపించింది అయితే నాకు. సో ఈమె మాత్రం అదృష్టమో లేకుంటే అరాచకమో తెలియదు కానీ ఆ ఓటింగ్ చూస్తుంటే తగలబడిపోతుంది భయ్యా. భరణి గారి ఓటింగ్స్ కూడా ఈమెకే పడుతున్నాయంట. ప్రతి ఒక్క సెంటిమెంట్ ఈమె పడిపోతుందంటే అర్థం చేసుకోండి. కానీ కళ్యాణ్ పడాల మాత్రం దాటలేకపోతుంది. ఇంకా సుమన్ శెట్టికి ఓట్లు కూడా కళ్యాణ్ పడాలకు వస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా ఇమ్మానుయల్కి దాదాపు అయితే ఓటింగ్ మాత్రం బ్యాంకింగ్ పెరుగుతుంది చూడు. మిస్డ్ కాల్స్ మాత్రం పల్లెటూరు నుంచి అయితే వచ్చేస్తున్నాయంట. కానీ తనుజతో పోటీ మాత్రం పడలేకపోతున్నాడు ఇమ్మానుయల్. అందుకని చెప్పేసి ఇప్పటికీ కూడా చాలా వరకు అయితే సుమన్ శెట్టి కూడా చాలా బయట ప్రమోషన్ చేస్తున్నారు కదా, సో అట్లా కూడా చెప్తున్నాడు. డీమన్ పవన్ చాలా స్ట్రాంగ్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఇమ్మానుయల్ కూడా స్ట్రాంగ్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా భరణి గారు అయితే దాదాపుగా డీమన్ పవన్ గురించి పొగిడాడు. బట్ కానీ తనుజకు సపోర్ట్ చేశాడు. తనుజ ఓటింగ్ మాత్రం బ్యాంకింగ్ వేరే లెవెల్లో వస్తుంది కూడా. సో కళ్యాణ్ పడాలను దాటిపోవాలంటే కష్టం. ఇంకా నెక్స్ట్ వచ్చి సంజన గారు. సంజన గారు మాత్రం చాలా వీక్గా ఉంది ఓటింగ్ మాత్రం, ఇమ్మానుయల్తో పోటీ పడలేకపోతుంది. సో మొత్తానికి అయితే నెక్స్ట్ ఎలిమినేట్ అయ్యేది ఆమె అనుకుంటున్నాను. సో ఏదేమైనప్పటికీ టాప్ 1లో కళ్యాణ్ పడాల ఉంటారు. ఇంకా నెక్స్ట్ ఎలిమినేట్ వచ్చేసి సంజన గారు ఉంటారు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా టాప్ 5లో ఎవరు గెలుస్తారో. మీ అభిప్రాయం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.